చల్లటిగా ఉన్నారు. దీన్ని ఒకటే మాట్లాడు. అందరికీ నమస్కారాలు.
దయచేసి అందరూ ఎక్కడ వెళ్ళాల్సిందిగా కోరుతున్నాను.
అందరికీ నమస్కారాలు. ఈరోజు అనంతపురం రూరల్ పామరాయి గ్రామంలో భారీ ఎత్తున తెలుగుదేశంలో కూడా చేరుతున్నారు. చేరే వాళ్ళు కూడా ఎంపీటీసీ లక్ష్మి విశ్వనాథ్ గారు, అదేవిధంగా వైస్ వైస్ సర్పంచ్ అయిన రజని వెంకటనారాయణ గారు, స్టోర్ డీలర్ వచ్చి శ్రీనివాసులు, వీళ్ళతో పాటు దాదాపు అరవై ఐదు కుటుంబాలు మన పామరాయిలో కూడా చేరుతున్నారు. దాంతో పాటు రాచాన్పల్లి సంబంధించిన మాజీ ఎంపీటీసీ రమణారెడ్డి గారు, పాపంపేట సంబంధించిన ముత్యాలరెడ్డి గారు, వాళ్ళతో పాటు దాదాపు పన్నెండు కుటుంబాలు, అంటే దగ్గర దగ్గర ఈరోజు ఎనభై కుటుంబాల పైన తెలుగుదేశం పార్టీలో కూడా చేరుతున్నారు. చాలా సంతోషంగా ఉంది. పామరాయి అంటేనే తెలుగుదేశానికి కంచుకోట లాంటిది. పామరాయి అంటేనే వాళ్ళ ఇంటి వాళ్ళ ఊరు ఆడబిడ్డలాగా నేను కూడా నన్ను ఎప్పుడు అదే విధంగా నన్ను వాళ్ళందరూ కూడా ఆదరిస్తారు. కొన్ని సమస్యల వల్ల కొన్ని పరిస్థితులు కూడా బాగలేక మన లాస్ట్ టైం కూడా ఎవరినైతే నేను పేర్లు చెప్పానో వాళ్ళందరూ కూడా పార్టీ మారేది కూడా జరిగింది. మళ్ళీ ఏ పార్టీలో ఉంటే మనకి న్యాయం జరుగుతుంది, మళ్ళీ మన కుటుంబంలోనే తెలుగుదేశం పార్టీలోనే ఉంటేనే బాగుంటుందన్న ఆలోచనతో మన ఎంపీటీసీ గారు అయితే, మాజీ సర్పంచ్ ఎక్స్ సర్పంచ్ గారు అయితే, అదేవిధంగా డీలర్ గారు అయితే, వీళ్ళతో పాటు దాదాపు అరవై ఐదు కుటుంబాలు మళ్ళీ తిరిగి మళ్ళీ ఇదే పార్టీలోకి రావడం చాలా సంతోషంగా ఉంది. ఈరోజు పార్టీలోకి జాయినింగ్ అంటేనే వేలాది మందితో కూడా ఇక్కడ తరలివచ్చారు ప్రజలందరూ కూడా. ఎందుకంటే తెలుగుదేశం కంచుకోట లాంటిది పామరాయి కాబట్టి లాస్ట్ టైం కూడా కొంచెం డ్యామేజ్ కూడా అయింది. మళ్ళీ వాళ్ళందరూ పోయిన వాళ్ళందరూ కూడా తిరిగి రావడం చాలా ఆనందంగా కూడా ఉంది. ఎందుకంటే ఏ ఏ ప్రభుత్వం పనులు చేస్తుంది, ఏ ప్రభుత్వం డెవలప్ చేస్తుంది, ఏ గవర్నమెంట్ ఉంటే బాగుంటుంది అనేది కూడా వాళ్ళు కూడా ఆలోచన చేశారు. తెలుగుదేశంలో ఉన్నాడు ఎంత డెవలప్ అయింది, ఆ రోజు ఎంతమంది నిరుపేదలందరికీ కూడా మనం సహాయం చేశాము, అదే వైఎస్ఆర్ పార్టీలో పోయిన తర్వాత ఎంతమంది ఇబ్బంది పడుతున్నారు, పోయిన దానికి మేము తప్పు తెలుసుకొని మళ్ళీ వస్తున్నాం అక్క అని వాళ్ళు కూడా చెప్పడం అనేది కూడా చాలా ఆనందంగా ఉంది. వైఎస్ఆర్ ప్రభుత్వం వచ్చిన తర్వాత చాలా మంది రాష్ట్ర వ్యాప్తంగా కానీ మన నియోజకవర్గాల పరంగా కానీ విలేజ్ పరంగా చూస్తే కూడా చాలా ఘోరంగా ఉన్నారు, పరిస్థితులు చాలా దారుణంగా ఉన్నాయి. వాళ్ళు చెప్పేది ఒకటి చెప్తున్నారు కానీ క్రింద గ్రౌండ్లో చాలా ఇబ్బందికరంగా కూడా ఉంది. ఎప్పుడెప్పుడు తెలుగుదేశం వస్తుందో, సైకిల్కి ఓటు వేయాలా, మంచి మెజార్టీతో ఎమ్మెల్యేలను గెలుచుకొని చంద్రబాబు నాయుడు గారిని సీఎం చేయాలని ఆలోచన ఎంతో మంది కూడా ఉంది. అదేగా పామరాయిలో వచ్చి మన ప్రభుత్వం ఉన్నప్పుడు చాలా డెవలప్ కూడా చేశాం. ముఖ్యంగా చెరువు కావాలి ఇక్కడ. ఈ చెరువుకు నీళ్ళు ఇవ్వడం అనేది చాలా విశేషం. పెద్దలందరూ మొన్న ఇంటికి వచ్చినప్పుడు కూడా చెప్తున్నారు, అక్క ఆ రోజుల్లోనే మేము పరిటాల రవి అన్న దగ్గరికి వచ్చి ఇక్కడ చెరువుకు కూడా మేము నీళ్లు తెచ్చుకున్నాం, ఎవరు వస్తారో అడ్డం నేను ఉంటాను, ఫస్ట్ నీళ్లు తీసుకోపోండి, ఏదైనా కేసులు పెడితే నేను వస్తాను పదండి అని అన్నగారు ఆ రోజు మాకు ధైర్యం చెప్పి పంపించి ఆ రోజు నీళ్లు కూడా ఇప్పించిన ఘనత పరిటాల రవి గారికి దక్కుతుంది. తర్వాత మళ్ళీ మన ప్రభుత్వం తెలుగుదేశం ప్రభుత్వం ఉన్నప్పుడు కూడా చెరువు ప్రాంత చెరువుకు నీళ్ళు ఇస్తే ఆ ప్రాంతం అంతా ఈ ప్రాంతం అంతా కూడా గ్రౌండ్ వాటర్ పెరుగుతుంది, బొరిమల్లు కూడా వేసుకోవచ్చు అని ఎంతో మంది మన పెద్దలు కూడా, గ్రామంలో ఉండే పెద్దలు ముఖ్యంగా అందరూ కూడా వచ్చి అడగని వెంటనే చెరువులకు కూడా మనం ఎన్నోసార్లు కూడా నీళ్ళు ఇచ్చాం. పర్మనెంట్ గా మనం ఈ గవర్నమెంట్ ఇస్తుందని కూడా చాలా ఆశలు కూడా ఉన్నాయి వైఎస్ఆర్ పార్టీ వాళ్ళకు కూడా. కానీ ఈ గవర్నమెంట్ కూడా చేయలేదు. వచ్చే తెలుగుదేశం ప్రభుత్వం ఏదైతే పామరాయులు ఆశిస్తున్నారో చెరువుది తప్పకుండా చేస్తానని ఈ సభాముఖంగా కూడా నేను వాళ్ళందరికీ కూడా తెలియజేస్తున్నాను. ఈరోజు పార్టీలో వచ్చిన వాళ్ళందరికీ కూడా పేరు పేరున నేను కృతజ్ఞతలు కూడా తెలియజేస్తూ, కొత్త పాత అనేది లేకోకుండా అందరూ కూడా సమానంగా పని చేయాలని కూడా నేను కూడా కోరుకుంటున్నాం.
తెలుగుదేశం పార్టీకి కంచుకోటైన గ్రామం కొన్ని కారణాల వల్ల, కొన్ని మనస్పర్ధల వల్ల మొన్న కొంతమంది ఆ పార్టీలోకి పోవడం జరిగింది. ఆ పార్టీ సిద్ధాంతాలు చూసి వాళ్ళు ఆ పార్టీలో ఇక్కడ ఉండలేమనే ఆలోచనతో ఈరోజు తెలుగుదేశం పార్టీలోకి రావడం జరిగింది. వాళ్ళందరికీ మాకు మేము స్వాగతం పలుకుతూ, పామరాయి గ్రామం అంటే ఎప్పటికీ అప్పట్లో జనతా పార్టీ జనతా పార్టీలో ఉండేవాళ్ళం. మా తాత, మా నాన్నగారు, తాతగారు. ఈరోజు తెలుగుదేశం పార్టీకి మా గ్రామం కంచుకోట. ఆ రోజు మొన్న కార కొన్ని కారణాల వల్ల కొన్ని కొంత మెజార్టీ తగ్గింది. ఈరోజు గ్రామాన్నంతా వన్ సైడ్ చేస్తామని చెప్పి అక్కకి మాటిస్తున్నాం. అదేవిధంగా మంచి మెజార్టీ అక్కకి తెలుగుదేశం పార్టీని తెప్పిస్తామని చెప్పి అందరి తరపున, మా గ్రామం తరపున, అందరి తరపున నేను మాటిస్తూ.